అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news. విశాఖలోని స్పా మసాజ్ సెంటర్ల ముసుగులో పెద్ద ఎత్తున అసాంఘిక కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్లు పోలీసులకు సమాచారం రావడంతో పోలీసులు ఏకకాలంలో 71 స్పా సెంటర్లపై దాడులు నిర్వహించి ఆరుగురు అమ్మాయిలని అదుపులోకి తీసుకుని 21 స్పా సెంటర్లకు నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. నిబంధనలకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్న పలు స్పా మసాజ్ సెంటర్లపై సిపి బాగ్చీ కన్నెర్ర చేసినట్లు కూడా తెలుస్తోంది.
ఈరోజు అసలు ఎవరు రాలేదండి కస్టమర్స్.
ఇందాకలా అయిపోయింది మరి. ఇందాకలా కూడా అయిపోయింది. ఇలా తీసుకుంటే ఇంకా.
రూమే.